హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు గారెలు అయితే చూపించబోతున్నాను. ఈ సంక్రాంతికి మీరు కూడా ఇలా చేసి అయితే చూడండి. ముందుగా ఇక్కడ ధనియాలు అయితే క్రష్ చేసుకున్నాను. తర్వాత వెల్లుల్లి కూడా తీసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత జీరాని అయితే క్రష్ చేసుకున్నాను. శనగపప్పు ఒక ఐదు గంటలు అయితే నానబెట్టుకోవాలి. కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా మిక్సీ అయితే పట్టుకోవాలండి. తర్వాత నువ్వులు అయితే తీసుకున్నాను. నువ్వులు గారెల్లో వేస్తే చాలా టేస్టీగా ఉంటాయి. తర్వాత పల్లీలు కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని మూడు కిలోల బియ్య పిండిని అయితే వేసుకున్నానండి. మీరు మీకు కావాల్సిన క్వాంటిటీతో ఇలా చేసి అయితే చూడండి. తర్వాత కారం అయితే వేసుకున్నాను, ఒక నాలుగు స్పూన్లు పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీరు కారం తినేదాన్ని బట్టి అయితే వేసుకోండి. తర్వాత ఉప్పు అయితే వేసుకున్నాను. ఇప్పుడు కారం ఉప్పు పిండికి మొత్తం పట్టేలా కలుపుకోవాలి. ఎప్పుడైనా ఇవి రెండు కరెక్ట్గా ఉన్న తర్వాతే మిగతా పదార్థాలు అయితే వేసేయాలి. తర్వాత కడిగి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర, ఉల్లికాడలు ఇవన్నీ నేనైతే ఒకేసారి అయితే వేసేసాను. ఇలా వేసుకుంటే గారెలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు నానబెట్టుకున్న శనగపప్పు అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. తర్వాత ఇవన్నీ అయితే ఒకసారి కలిపేసుకోవాలి. తర్వాత నేను ఉల్లిపాయ, వెల్లుల్లి అయితే మిక్సీ పట్టుకున్నాను. ఆ పేస్ట్ నేనైతే చూపించలేదు, మీరైతే మిక్సీ పట్టేసుకోండి. ఇక్కడ నువ్వులైతే వేసుకుంటున్నాను. ఉప్పు కూడా నాకు సరిపోలేదు అనిపించింది, అందుకే వేసానండి. ఇప్పుడు నువ్వులైతే ఇలా అన్నీ అయితే వేసుకున్నాను. నువ్వుల టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ సీజన్కి తగ్గట్టు నువ్వులు వేసుకుంటే ఒంటికి కూడా చాలా మంచిది. తర్వాత పల్లీలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇవి రెండు వేసి బాగా పిండిని అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేసాం కదా, ఒకసారి ఉప్పు టేస్ట్ అయితే చూడండి. ఉప్పు కారం అవి తగ్గినట్టయితే మళ్ళీ వేసుకొని ఒకసారి అయితే కలుపుకోండి. లాస్ట్కు మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకొని పిండిని బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా గారెలు చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేస్తారు. తర్వాత ఇలా పిండి మొత్తం కలుపుకున్నాక కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ముద్ద ఇలా పిసుక్కుంటూ గారెలు అయితే చేసుకోవాలి. ఇలా చేసుకున్నారంటే పిండి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా ముద్దనైతే చేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఒకసారి పిండిని బాగా కలుపుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసుకుంటూ ఇలా గారెప్పల మిషన్లో అయితే పెట్టుకొని మనం ప్రెస్ చేసుకుంటూ మధ్యలో ఒక హోల్ అయితే చేసుకోవాలి. ఇలా చేయడం ద్వారా అప్ప ఈవెన్గా కాలుతుంది, అందుకే ఇలా హోల్ అయితే చేస్తారు. ఇలా నేనైతే వేడి వేడి ముక్కుడులో అప్పాలు అయితే వేసేసాను. ఇలా అప్పాలు వేసుకొని ఒక సైడ్ కాలిన తర్వాత మరొక సైడ్ కాల్చుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా కాల్చుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గారెలు అయితే రెడీ అయిపోయాయి. మీరు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఈ విధంగా చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.